వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ సిక్స్టీ. సోనా ఇదిగో ఐస్ ప్యాక్ పెట్టుకో, పెయిన్ కొంచెం తగ్గుతుంది. వినయ్ ఇస్తున్న ఐస్ ప్యాక్ తీసుకుని ముక్కుకి పెట్టుకుంటూ డైరెక్ట్గా విహానాను ప్రేమిస్తున్నాడని చెప్పిన విరాంశ్ మీద పంతం అంతకంతకు పెంచుకుంటుంది సోనా. నువ్వు అన్నయ్య కాలేజీలో జాయిన్ అయ్యావంట కదా అని అడుగుతాడు వినయ్. హ్మ్, అవును వినయ్. ఎలా ఉంది కాలేజ్? Not bad. అన్నయ్య ఉన్నాడుగా, నిన్నెవరు ఇబ్బంది పెట్టినా వాడికి చెప్పు, సరేనా? మీ అన్నే నన్ను పురుగుని చూసినట్టు చూస్తున్నాడు. ఇక ఏం చెప్పాలి అని పళ్ళు బిగబట్టి మనసులో అనుకుని నా జోలికి వచ్చే సీన్ ఎవ్వడికీ లేదులే అని గట్టిగా ఫిక్స్ అవుతుంది. తన గదిలోకి వెళ్ళిన విరాంశ్ ఫ్రెష్ అయ్యాక కిందకి వెళ్ళిపోతాడు. అరే దేవ్ ఎలా ఉన్నావ్ అని జయరాజ్ అడగడంతో బావున్నాను అన్న ఒక్క మాట మాత్రమే అతని నోటి నుండి వస్తుంది. అమ్మా కాఫీ. విశాల గారు ఇస్తున్న కప్ అందుకొని ధనుంజయ్ గారి పక్కన కూర్చుంటాడు విరాంశ్. కిచెన్ నుండి వచ్చిన సౌమిత విరాంశ్ని చూసి భయంగా ఆగిపోతుంది. మీ పెద్దవా మీ పెద్ద బావని చూస్తే ఎందుకే ఇలా నీలుక్కుపోతావ్? విశాల గారి వాయిస్కి బావ చిన్నప్పుడు హోంవర్క్ చేయలేదని చెవి మెలేసేవాడు అత్తా. అందుకే నాకు విరాంశ్ బావంటే చచ్చేంత భయం. ఇప్పుడు వాడు అలా ఏం లేడు, చక్కగా వెళ్ళి పలకరించు. అమ్మో నా వల్ల కాదు. నా మాట విని వెళ్ళి మాట్లాడు. నిన్ను ఒక్క మాట అన్నా నేను ఊరుకోను సరేనా? ఏంటో అత్తా అవసరమా మనకిదంతా? ముందు నువ్వెళ్ళవే. సరే అని మెల్లిగా విరాంశ్ దగ్గరికి వెళ్ళి బావున్నావా బావా అని చీమలా గొణుగుతుంది సౌమిత. కిచెన్లో నుండి విశాల గారు సౌమిత నోట్లో నుండి వాయిస్ బయటికి రాకపోవడంతో తల పట్టుకుంటారు. కాఫీ ఫినిష్ అవడంతో తల పైకెత్తిన విరాంశ్ సౌమిత వంక ఏంటి అన్నట్టు చూస్తాడు. బావున్నావా బావా అని కష్టంగా నోరు విప్పుతుంది. హ్మ్, బావున్నాను. నువ్వెలా ఉన్నావ్? బావున్నాను. కాలేజ్కి వెళ్తున్నావా? హా వెళ్తున్నాను బావా. కాలేజ్ ఫస్ట్ నేనే అని పొంగిపోతూ చెప్తుంది సౌమిత. గుడ్. స్టడీస్ నెగ్లెక్ట్ చేయకు మీ అక్కలాగా అని జయరాజును చూస్తూ చెప్తాడు.
అయ్యో అక్క కూడా బానే చదువుతుంది బావా. మీ అక్క చదువేంటో లాస్ట్ సెమ్కి మిగిలిన బ్యాక్ లాగ్స్ చూస్తే తెలుస్తుంది. సోనా గురించి గొప్పగా చెప్తున్న జయరాజ్ గాలి మొత్తం తీసేస్తాడు ఆ ఒక్క మాటతో. మా అక్కకి బ్యాక్లాగ్స్ ఉన్నాయా అని కప్పలా నోరు తెరుస్తుంది సౌమిత. ఆమె ఎక్స్ప్రెషన్ క్యూట్గా అనిపించి చిన్నగా నవ్వి సౌమిత తల నిమిరి నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు కాల్ చెయ్యి, నేను చూసుకుంటాను అని చెప్తాడు. అలాగే బావా అని నవ్వుతూ చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఏంటే నా పెద్ద కొడుకంటే భయం అన్నావ్? ఇప్పుడేమో ఎగురుకుంటూ వస్తున్నావ్? విశాల గారి మాటలకి చిన్నప్పుడు అలా ఉండేవాడు అత్తా, ఇప్పుడు బావ చాలా కూల్గా ఉన్నాడు అని విశాల గారికి హెల్ప్ చేస్తుంది. సౌమిత తల నిమురుతున్న విరాంష్ని అప్పుడే కిందకి వస్తున్న సోనా చూసి ఉడికిపోతుంది. బావకి నన్ను ఒక్కదాన్నే టచ్ చేయడం నచ్చదు అనుకుంటా. చూస్తుండు దేవ్, లైఫ్ లాంగ్ నువ్వు నా కాళ్ళు పట్టుకునేలా చేస్తాను అని కసిగా పిడికిలి బిగుస్తుంది. వినయ్ కిందకి వచ్చి జయరాజ్ గారిని పలకరించాక అందరూ బ్రేక్ఫాస్ట్ కోసం కూర్చుంటారు. విశాల గారితో పాటు భారతి గారు కూడా అందరికీ వడ్డిస్తుంటే విరాంష్ పక్కన కూర్చుని నవ్వుతూ మాట్లాడుతున్న సౌమిత వంక విసుగ్గా చూస్తుంది సోనా. అందరూ టిఫిన్ చేసి హాల్లో సెటిల్ అయితే పెద్దవాళ్ళు ఒక పక్కన, పిల్లలు ఒక పక్కన ఏదేదో డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. వదినా! ఏంటి భారతి? మహిజ వదిన వాళ్ళు ఇక్కడికి రావడం లేదా? ఆంష్ వచ్చిన కొత్తల్లో చాలా రోజులు ఇక్కడే ఉన్నారు. కానీ వీడు సరిగ్గా మాట్లాడలేదు. వీక్లీ వన్స్ వచ్చేవాళ్ళు. ఈ మధ్య బిజినెస్ వల్ల మంత్లీ వన్స్ వచ్చి ఒక త్రీ డేస్ ఉంటున్నారు. మహిజక్క అంటే వాడికి చాలా ఇష్టం కదా! తన చేతి దెబ్బ వాడు ఈజీగా తీసుకోలేకపోతున్నాడు వదినా అని బాధగా అంటున్న విశాల గారి భుజం మీద చేయి వేసి అన్నీ సర్దుకుంటాయిలే అని చెప్పి వేరే విషయాలు మాట్లాడతారు భారతి గారు. బావా! ఏంటి జయా? నేను అడిగిన ప్రాజెక్ట్ గురించి ఏమైనా ఆలోచించావా? జయా! నీకు తెలియంది ఏముంది? అన్నయ్యకి రికమెండేషన్లు నచ్చవని తెలుసు కదా! నేను అడిగితే ముందు నన్ను తిడతాడు. తర్వాత నీకుంటుంది. అవసరమా?
అది కాదు బావా ఆ ప్రాజెక్ట్ అని ఏదో చెప్పబోతున్న జయరాజ్ మాటలు ఆగిపోతాయి విరాంశ్ డైలాగ్తో. ఏదైనా కష్టపడి సాధించాలి కానీ ఇలా వాళ్ళు వీళ్ళు చెప్తే సాధించాలి అనుకుంటున్నారంటే మీకు ఆ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసే కేపబిలిటీ లేదనే కదా? అయ్యో నా ఉద్దేశం అది కాదు దేవ్. చూడండి, మీ సైడ్ వన్ పర్సెంట్ ట్రై చేయకుండా కావాలి అంటున్నారంటే కష్టపడకుండా లాభం రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఇలాంటి మెంటాలిటీతో ఉంటే ఎప్పుడూ ఇక్కడే ఉంటారు. బీ కేర్ఫుల్ అని చెప్పి వినయ్ బయటికి వెళ్దామని చెప్పడంతో బయటికి వెళ్ళి తన కార్ అన్లాక్ చేసి కూర్చుంటాడు విరాంశ్. హ్మ్. ఆంష్ చెప్పింది కూడా కరెక్టే జయ. నువ్వు ముందు ప్రాజెక్ట్ రెడీ చేసి ఓన్గా టెండర్ వేయి. అప్పుడు నువ్వెంత ఎఫర్ట్ పెట్టావో నీకు కూడా అర్థమవుతుంది. హహ అలాగే బావా అని నిప్పుల మీద నడిచినంత మంటని లోపల దాచేస్తాడు జయరాజ్. బావా నేను కూడా మీతో వస్తాను అంటుంది సౌమిత. నువ్వా ఎందుకు? ఏ నేను రాకూడదా అని అలిగినట్టే ఫేస్ పెట్టిన సౌమిత వంక ఒకసారి చూసి సరే సోనాని కూడా రమ్మను వెళ్దాం అని బయటికి వెళ్ళిపోతాడు వినయ్. ఆ మాట కోసమే గోతికాడ నక్కలా కూర్చున్న సోనా చెల్లితో హుషారుగా బయటకు వచ్చి విరాంశ్ పక్కన కూర్చోవాలి అనుకునే లోపు సౌమిత ఆ ప్లేస్ కొట్టేస్తుంది. సౌమి నువ్వు వెనక కూర్చో. లేదక్కా నేను పెద్ద బావ పక్కనే కూర్చుంటాను. బావ పక్కన కూర్చోవాల్సింది నేను. అలా అని రాజ్యాంగంలో రాసుందా అని వెక్కిరిస్తుంది సౌమిత. నీకు చిన్న పెద్ద అనేది లేకుండా పోతుందని సౌమితను కొట్టడానికి చేయి ఎత్తుతుంది సోనా. ఆమె ఎత్తిన చేతిని గాల్లోనే ఆపేసి ఏంటిది సోనా, సౌమిని ఎందుకు కొడుతున్నావ్ అని వినయ్ అయోమయంగా అడుగుతాడు. చెప్పిన మాట వినట్లేదు వినయ్. ఏం వినలేదు సౌమి. నేను దేవు బావ పక్కన కూర్చుంటాను అంటే మొండికేస్తుంది. ఓస్ ఆ మాత్రానికే కొట్టెయ్యాలా? రిటర్న్ వచ్చేటప్పుడు కూర్చో. దానికి ఈ పిల్ల బచ్చా గొడవలేంటి పద అని సోనాని తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. విహానాని మార్నింగ్ నుండి చూడలేదని ఒక బాధ అయితే పొద్దున్నే సోనా ఎంట్రీతో చిరాకు పీక్స్లో ఉంటుంది విరాంష్కి. ఇప్పుడన్నా ప్రశాంతంగా బయటికి వెళ్దాం అనుకుంటే మందనేసుకొచ్చిన తమ్ముణ్ణి చంపేసేలా చూస్తూ కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు విరాంశ్. అన్నయ్య ఏంటి నన్ను కోపంగా చూస్తున్నాడు, ఏమైందబ్బా అని ఆలోచించి ఏం అర్థం కాక సైలెంట్గా కూర్చుంటాడు వినయ్.
మాల్కి వచ్చిన లేడీస్ షాపింగ్ మీద పడితే వినయ్ని రెండు పీకి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చావని అరుస్తాడు. సౌమినే వస్తాను అని బ్రతిమాలింది అన్నయ్య. పాపమని తీసుకొచ్చాను. అయితే వెళ్ళి వాళ్ళకి వాచ్మెన్ డ్యూటీ చెయ్ పో అని సోనా నా దరిదాపుల్లో వస్తే నువ్వు చచ్చావే అని అక్కడి నుంచి మాయమైపోయి గేమ్ జోన్లో ప్రత్యక్షమవుతాడు. వినయ్కి అసలు ఏం అర్థం కాదు. సోనాని దగ్గరికి రానివ్వద్దు అంటున్నాడు, తను ఏం చేసింది అని బుర్ర బద్దలు కొట్టుకుంటూ ఉంటాడు. బావా! సౌమిత పిలుపుకి ఏంటి అన్నట్టు చూస్తాడు. పెద్దబావ ఏడి? ఏమో అన్నట్టు చేతులు ఎగరేసి సైలెంట్గా కూర్చుంటాడు వినయ్. విరాంష్ కోసం వెతుక్కుంటూ వెళ్ళిన సౌమిత గేమ్ జోన్లో బైక్ రేసింగ్ గేమ్ ఆడుతున్న అతన్ని చూసి హుషారుగా అక్కడికి వెళ్తుంది. పెద్దబావా నేను కూడా ఆడతాను ప్లీజ్. సౌమిత వాయిస్కి చుట్టూ చూసిన అతనికి ఆమె మాత్రమే కనిపించి హిష్ అనుకుంటాడు. సరేరా అని పక్కనే ఉన్న ఇంకొక బైక్ని యాక్సెస్ చేసి ఆమెకిస్తాడు. ఇద్దరూ సరదాగా గేమ్ ఆడుకుంటున్న టైంలో రాహుల్ నుండి ఫోన్ వస్తుంది విరాంష్కి. ఫోన్ లిఫ్ట్ చేసిన అతనికి వెకిలిగా నవ్వుతున్న సుధీర్ వాయిస్ వినిపించి విరాంష్ కనుబొమ్మలు ముడిపడతాయి. ఏంట్రా మీ ఫ్రెండ్ ఫోన్ మా దగ్గరుందని టెన్షన్గా ఉన్నట్టున్నావ్? నీ ఫ్రెండ్ ఒక్కడే కాదు, నీ ఫిగర్ కూడా మా దగ్గరే ఉంది. కొద్దిసేపట్లో మాధవ్ చేతిలో దాని మానం పోతుంది. ఆ తర్వాత మేమందరం దాని బాడీతో జల్సా చేసి రేపు వదిలేస్తాంలే. నా పిల్లని టచ్ చేసే సీన్ నీకు లేదులే పిల్ల పుల్కా అని ఫోన్ కట్ చేసి సౌమితకి అర్జెంట్గా వెళ్ళాలి వినయ్తో వెళ్ళమని చెప్పి ఫాస్ట్గా కార్ పార్కింగ్ వైపు పరిగెత్తి కార్ స్టార్ట్ చేసి కాలేజ్ వైపు డ్రైవింగ్ చేస్తాడు. స్పీకర్లో ఉన్న ఫోన్కి విరాంష్ మాటలు విన్న విహానా రాహుల్ చిన్నగా నవ్వితే పక్కనే ఉన్న మాధవ్ ఎందుకు నవ్వుతున్నావు విహా అని సీరియస్గా అడుగుతాడు. సుధీర్ పుల్కా అని తెలియక నవ్వొచ్చిందిలే మాధవ్. విహానా మాటకి కసిగా తన జుట్టు తనే పీక్కుంటాడు సుద్దిగాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చదివేస్తున్నారబ్బా. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you.